దేవునికి స్తోత్రం. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుని వాక్యము వినటం ఎంతో ఆశీర్వాదం. మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలియచేయండి, కామెంట్ చేయండి. మీ కొరకు ఉపవాసం ఉండి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం మేము. దేవుని వాక్యముని ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. కొన్ని వచనాల కాడ, కొందరు మానుకున్నట్లుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకరినొకరు హెచ్చరించుకొనుచు అని రాయబడింది. సమాజముగా కూడుకొనుట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సమాజముగా కూడుకొనుట మానకూడదు. దేని విషయంలో మనము కూడుకోవాలి? ఒకరికొకరు హెచ్చరికలు చేసుకుంటూ, ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ కూడుకోవాలి. అది దేవుడు ఆయన ప్రణాళికలో రాయబడిన మాట. దేవుడు బిడ్డలతో నువ్వు సమకూర్చబడి వారితో మాట్లాడి వారితో ప్రార్థనా జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఆశ్చర్య కార్యముగా, అద్భుత కార్యముగా ప్రభు మన పట్ల మేలులు కలగ చేయాలని మనల్ని ఆయన మనకి ఏది వ్యతిరేకతగా ఉన్నదో ఆ వ్యతిరేకతల నుంచి దేవుడు తప్పిస్తాడు. సమాజముగా కూడుకోవాలి, సంఘములో కూడుకోవాలి, ప్రాంతంలో, కుటుంబంలో కూడుకోవాలి. పరిశుద్ధమైన మాటలు, దేవుని మాటలు మనం మాట్లాడుకుంటూ ఉంటే దేవుడట మన సమస్యలని ఆయన పరిష్కారం చేస్తాడని ఇక్కడ వాక్యము, లేఖనము రాయబడి ఉంది మనకి. అంత మాత్రమే కాకుండా అపోస్తుల కార్యములో కూడా రాయబడిన మాట, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును అని రాయబడి ఉంది. అంటే ఇక్కడ కూడా సహవాసమందు, సహవాసము చేయాలి. దేంట్లో సహవాసం చేయాలంటే రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలకు ఎడతెగక ఎడతెగక భయభక్తులు కలిగి మనము చెయ్యగలిగితే, సమాజంగా కూడుకోగలిగితే దేవుడు అద్భుత కార్యాలు మన పట్ల జరిగిస్తాడు. ఆశ్చర్య కార్యాలు మన పట్ల జరిగిస్తాడు. నీ కుటుంబంతో నువ్వు కూడుకొని ప్రార్థన చేయి, నీ సంఘముతో కూడుకొని ప్రార్థన చేయి. నీ జీవితంలో నీకు వ్యతిరేకతలు దేవుడు తీసివేస్తాడు. నీ జీవితంలో నీకు అద్భుత కార్యాలు ఆయన జరిగిస్తాడు. నీ బిడ్డల బిడ్డలను ఆయన ఆశీర్వదిస్తాడు. ఎటువంటి సమస్యల ఒత్తిళ్లున్నా దేవుడు తొలగిస్తాడు. పరిశుద్ధ.